హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. అది అందులోకి మనము ఒక క్యాప్సికమ్ వేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఏమేమి కావాలో చూసేద్దామా. ఎగ్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, సాల్టు, ధనియా పొడి, గరం మసాలా.
ముందుగా మనం ఇప్పుడు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుందాము. మరీ చిన్నవిగా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్దవిగా కట్ చేసినాను నేనైతే. చూడండి, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిరపకాయలు అయితే చాలా కారంగా ఉన్నట్టున్నాయి. నేను రెండుగా కట్ చేస్తున్నాను అంతేనా. చూడండి, రెండు రెండుగా ఇలా కట్ చేసుకుంటే కారం అనేది తక్కువగా పడుతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ కట్ చేసుకుందాము. నేనైతే క్యాప్సికమ్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. చూడండి, లోపల విత్తనాలు ఉన్నాయి కదా, అవి తీసేసుకుందాము. అలాగనే వేసామంటే ఈ విత్తనాలు మనకు పంటి కిందకి పడతా ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసి తీసేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ కానీ మరీ చిన్న సైజు కాకుండా ఇలా పెద్ద సైజే కట్ చేసుకుంటాను నేనైతే. ఈ క్యాప్సికమ్ తొందరగా ఉల్లిపాయలతో సహా మనం ఫ్రై చేసుకున్నాం అనుకో మెత్తబడిపోతాయి. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం అందులో కచ్చాపచ్చాగా దంచుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను నేను. వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ వెల్లుల్లి ఫ్రై కావడంతో మంచి స్మెల్ అనేది వస్తుంది ఆయిల్లో ఫ్రై అయితే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందులోనే కరివేపాకు వేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై కానిద్దాము పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం అందులో క్యాప్సికమ్ వేసేసుకుందాము. చూడండి, ఇలా ఒకసారి కలిపేసుకొని మనం ఇందులో నీళ్ళు వేయట్లేదు కాబట్టి క్యాప్సికము ఇలా ఉల్లిపాయలు క్యాప్సికమ్ ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయినాయి మరి మాడిపోకుండా. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత పసుపు వేసుకుందాము.
అందులోనే రుచికి సరిపడా సాల్ట్, అందులోనే చిటికెడు ధనియా పౌడరు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒకసారి మనం అంతా కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే క్యాప్సికము మెత్తబడింది. ఇప్పుడు అందులోనే మనం ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసినాక ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఎగ్స్ ఒక్కొక్కటిగా ఇలా కొట్టేసుకుందాం. చూడండి, మనం మరీ ఎగ్ బీట్ చేసి కాకుండా ఇలా కట్ చేసుకొని వేసుకుంటే ఎగ్ అనేది అలానే ఉంటుంది. నేనైతే మూడు గుడ్లు తీసుకున్నా చూడండి. ఇలానే మూత పెట్టుకొని మనము ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము కదపకుండా. చూడండి, ఇలాగా ఫ్రై అయింది. మనం రెండో సైడు ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఫ్రై చేసుకుందాము. మరి మనం మొత్తం మిక్సింగ్ చేసేసినామంటే ఎగ్ అంతా పొడి పొడి కాకుండా ఇలా అయితే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ ఆనియన్కు బాగా పట్టినట్టుగా. చూడండి, ఫ్రై అయింది. రెండో సైడ్ కానీ ఒక రెండు నిమిషాలు ఫ్రై కానిద్దాము. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాము. మనం నేనైతే ఇప్పుడే రైస్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వండిన రైస్ను ఇందులో వేసేసుకుందాము. మళ్ళీ ఇలా సపరేట్ సపరేట్గా కలుపుకుంటే మనకి ఎంత అవసరం ఉందో అంత కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొద్దిగా రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. మరి ఎటు పడితే అటు కాకుండా మనం ఇలా నిదానంగా కలుపుకుంటే ఈ ఎగ్ బాగా పట్టుకుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఇప్పుడు మనము నిమ్మకాయ పిండేసుకుందాము. చూడండి, నేనైతే ఇలా పిండుకుంటున్నాను. అందులో విత్తనాలు ఉంటాయి కదా, పైకి అలానే ఉంటాయి. మనం రైస్లే కాకుండా విత్తనాలు అనేది పక్కకు వేసేది. ఇంకొకసారి నిమ్మ పులుసు వేసినాక కలిపేసుకుందాము. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే క్యాప్సికమ్ ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఎంతో టేస్ట్గా ఉండే క్యాప్సికమ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ క్యాప్సికమ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.